వీళ్ళని ముందుకు నడిపించే ఏదో బలమైన శక్తి అనుకుంది. మతం పేరుతో మనుషులను విడదీస్తూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు వేరు వేరు, మీరు కలవకూడదని చెబుతూ వీళ్ళ కొట్టుకునేలా చేస్తున్న ఏవో బలమైన శక్తులు ఆయన మరణం అనుకున్నాయని నేను నమ్ముతున్నాను. సహజంగా అమ్మ చిన్న విషయం చెప్తాను, నేను ఒక లాయర్ని కాబట్టి. ఒక హత్య జరిగితే 4 కారణాలు ఉంటాయమ్మా. ఒకటి, హత్య జరిగిందంటే ఆ హత్య వల్ల ఎవరికో లాభం ఉండాలి. లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య వెనక ఎవరికో పగ ఉండాలి.
ఓకే.
లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య ఖచ్చితంగా ఏమంటారమ్మా దాన్ని, భయపడిన వాళ్ళైనా చేస్తుండాలి, ఏమైనా ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
ఈ ఈ ఈ కారణాలు మనం చూస్తే ఈయన వల్ల ఎవరికి ప్రమాదం, వాళ్ళన్నా చంపుండాలి. లేదు ఏనంటే భయపడే వాళ్ళైనా చేస్తుండాలి, ఏనంటే గిట్టిన వాళ్ళైనా చేస్తుండాలి, లేదు ఏం చనిపోతే లాభం కలిసి వచ్చింది అనుకునే వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
మేమేమన్నామంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, ఆయన కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తుల దగ్గర నుంచి అన్ని రకాల వ్యక్తుల్ని, కొంతమంది మీ పాస్టర్స్ చేశారేమో అంటున్నారు, పాస్టర్స్ అయితే వదిలిపెడతారా? నేను నిన్న ఒకటే మాట చెప్పాను, సిగ్నేచర్ స్టూడియోలో కాదు, ఒక ఛానల్లో మాట్లాడుకుంటూ చెప్పాను, హిందువులో, ముస్లింలో, దళితులో అయితే మీరు చూసుకోండి ఆయన ఏదైనా చేసింది, క్రైస్తవులు అయితే వాడిని నడి రోడ్డు మీద నరుకుతానని చెప్పాను నేను. ఎవడైనా ఒక
ఎందుకంటే దీని మీద అనుమానాలు ఉన్నాయి సార్. ఎందుకంటే క్రైస్తవులు కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు ఒక స్థాయికి ఎదిగారు, తన ఎదుగుదలను ఓర్చుకోలేని వాళ్ళు కూడా క్రైస్తవులలో ఉన్నారు.
క్రైస్తవులకి ఈర్ష్య ఉంటే పుల్లగొండి మాటలు చెప్తారు కానీ హత్య చేసేంత ధైర్యం చేయరమ్మా. వాళ్ళు ఏం చేస్తారంటే బురద చల్లాలి అని చూస్తారు అంతే, ప్రాణాలు తీయడానికి తెగించరమ్మా.
అంతే, కానీ ప్రాణాలు తీసేదాకైతే రారు. ఓకే.
అట్లా చంపరు. ఒకవేళ అట్లా చేశాడు అంటే వాడు తోడేలే, వాడు ఎవడైనా కానీ వాడు నిర్దాక్షిణ్యంగా వాడిని నడు రోడ్డు మీద ఉరిదీయాల్సిందే. ఆ దాని వెనక ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాలమ్మా.
అంటే ఇప్పుడు ఒక్క విషయం అడుగుతా సార్, క్రైస్తవులు అంతకు సాహసించరు, ప్రాణాలు తీసేంత కాదు, వాళ్ళు బురద జల్లే వ్యవహారమే చేస్తారు అని అన్నారు కదా, అంటే ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు సార్?
అడిగింది,
ఇప్పుడు హిందువులు ఒకటి అంటే ఇక్కడ మీరు భరించున్నారు,
నేను భరించున్నాను కదా, నేను భరించున్నాను కదమ్మా. నా మీద నన్ను టార్గెట్ చేసిన పాస్టర్స్ ఉన్నారు, బురద పోసారు, రకరకాలుగా ఇబ్బంది పెట్టారు, కానీ నన్ను చంపాలనుకోలేదు వాళ్ళు ఎవరు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు హిందువులు కానీ ముస్లింలు కానీ, ముస్లింలు ఖురాన్ నమ్ముతారు, హిందువులు భగవద్గీతను నమ్ముతారు, వాళ్ళై వాళ్ళకు ఉంటాయి మరి.
అంటే నేను కాదమ్మా, ఇప్పుడు ప్రవీణ్ అన్న చనిపోవడానికి ముందు మహమ్మద్ గారి గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ఆయనే.
ఆ టైంలో ఒక పర్సను, షమి అనే ఒక పర్సను, నీ కళ్ళు పీకుతాం రా, నీ నాలుగు కోస్తాం, పెదాలు పాలు కొడతాం, సిలువకి ఎలాడదీస్తాం అని చెప్పి మాట్లాడాడు.
అవును అవును.
కాబట్టి ఆ వైపున అనుమానం పోయింది.
ఓకే.
ఇక హిందువులు అంటారా, మొదటి నుంచి ఆయనకున్న శత్రువులు హిందుత్వవాదులే. ఏ డిబేట్ జరిగినా ఆయన ఢీకొన్నది వాళ్ళనే. అట్లా అనుమానం ఉంది. క్రైస్తవుల్లో ఎవరితో గొడవలు ఉన్నాయి ఆయనకి? ఒకవేళ ఆయన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా చేస్తుంటే వాడిని నడు రోడ్డు మీద మేమే గుడ్లోడు తీస్తాం, మాకు అప్పచెప్పండి చాలా, అన్న అక్కడ చంపి మేము జైలుకి పోతాం అంటున్నాం.
అంటే మీరు అనేది కూడా కరెక్ట్. ఇప్పుడు క్రైస్తవులు ఇలా మాట్లాడలేదు కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చెయ్యరు అనేది మీరు అంటున్నారు.
ఇప్పుడు నేను మాట్లాడటమే పెద్ద విచిత్రంగా ఉంది క్రైస్తవులకు కూడా, ఈయనెందుకు మాట్లాడుతున్నాడు అని.
ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మీద మనం ఎలాంటి ఎలిగేషన్స్ చేయకూడదు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజల్లో ఈ కోణంలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏమనంటే ఇప్పుడు ముస్లింల గురించి కావచ్చు, సీతారాముడు గురించి కూడా మరి ప్రవీణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, కొన్ని వ్యాఖ్యలు చేశారు, నెగిటివ్గా వ్యాఖ్యలు చేశారు.
అమ్మా
అంటే హిందువులు కూడా మాట్లాడారు, ముస్లింలు మాట్లాడారు, ఓకే. అంటే ఇప్పుడు ఇంత తెలిసిన వ్యక్తి, ఇన్ని రకాలుగా సువార్తను ప్రకటించే వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి కదా ప్రవీణ్ గారు, తను కూడా మాట్లాడడం అనేది అది కరెక్టేనా?
అమ్మా, ఇప్పుడు ఆ కంటెస్ట్ ఏ సందర్భంలో మాట్లాడాడు, ఎలాంటి పరిస్థితుల మధ్య మాట్లాడాడు అనేది కూడా చూడాలి కదా. నేనేమనుకుంటానంటే లాజికల్గా తర్కానికి నిలబడే మాట మాట్లాడతాడు ఆయన, అడ్డదిడ్డంగా మాట్లాడడు.
అవతల వ్యక్తి అంటేనే తన నుంచి వస్తుందంట,
సమాధానం చెప్తాడు. మీరు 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 ఒక మాటనండి, దాన్ని మీకే మళ్ళీ చురకలేస్తాడు ఆయన తిప్పి. అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఆయన. మీరు రాధా మనోహర్ దాస్ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని లంజల బైబిల్ అన్నాడు, వినలేదమ్మా? బొకడా బైబిల్ అన్నాడు, వినలేదా? మరియ రోమా సైనికుడితో పనుకొని యేసును కన్నది అన్నాడు, వినలేదా? మీరు ఎప్పుడైనా రాధా మనోహర్ని అడిగారా ఏంటి మాట్లాడుతున్నారని?
అడిగాం, అడిగాం.
అడిగారా? మీరు చల్లగా ఉండాలి తల్లి. పరిస్థితులు అట్లున్నాయి. ఇప్పుడు యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది కదా, స్పందన అనేది ఉంటుంది కదమ్మా. కొంతకాలం ఎవరు మాట్లాడలే, కానీ ఇప్పుడు క్రిస్టియానిటీలో కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు.
మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీకు క్రిస్టియన్స్ అంటే పడదా అని కూడా అడిగా.
అడిగారు కదా,
నేనే వెళ్ళాను, నేనే అడిగాను.
మిమ్మల్ని అని ఉంటాడు కదా, వాళ్ళు గొర్రెలమ్మ అని ఉంటాడు, రకరకాలుగా మాట్లాడుంటాడు. ఇక
అప్పుడు మిమ్మల్ని లైవ్లోకి తీసుకున్నారు, ఫోన్ మీకే చేశారు, మీకు ఫోన్ చేశాడు, మాట్లాడాడు, మళ్ళీ ఫోన్ కట్ చేశారు.
నేను వచ్చానా? నేను రాలేదు కదమ్మా. నాకు ఫోన్ చేయటం ఏంటమ్మా? నా పేరుంది చూసారమ్మా, నా పేరు చెబితేనే గజగజలాడిపోతాడు. రాధా మనోహర్ దాస్ నాకు చేయలేదమ్మా.
ఇప్పుడు కాదు, అది ఒక 5 months back
ఇప్పుడు కాదు, నాకు ఎప్పుడు ఫోన్ చేయలేదు Radha Manohar Das. 5 months back కాదు, ఎప్పుడు నాకు అసలు రాధా మనోహర్ దాస్ కాల్ చేయలేదు. మీరు హేమాన్కో ఎవరికో చేసినట్లున్నారు వేరే పాస్టర్కి. నాకు ఫోన్ చేసి
ఒక నలుగురు పాస్టర్లకు చేశారు ఫోన్.
నాతో మాట్లాడే అంత సీను రాధా మనోహర్ దాస్కి లేదమ్మా. రాధా మనోహర్ దాస్కి లేదు. మీరు అడిగి చూడండి, నా పేరు చెప్పండి, హిట్ టీవీ కదా మీరు, మీ ఛానల్లో డిబేట్కి వస్తాను, రాధా మనోహర్ వస్తాడేమో అడగండి, రాధా మనోహర్ దాస్ వస్తాడేమో అడగండి, నేను వస్తాను,
అవును, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా 100% ఖచ్చితంగా తీసుకుంటాను సార్.
మీకు సెల్యూట్ చెప్తాను. అసలు ఆయన్ని పిలవండి.
ఎందుకు తీసుకుంటానంటే కూడా రీజన్ చెప్తా సార్. ఎందుకు తీసుకుంటానంటే ఇప్పుడు ఈ మతాలు, కులాలు ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే కూడా ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆయన బతికున్నప్పుడు ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు.
మాట్లాడాం. నాకు
చనిపోయిన తర్వాత ఒక తాగుబోతుగా ముద్రించేసి చనిపోయాడు అని చెప్పేసి ఒక తాగుబోతుని చేసిరు అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన తాగుతాడనే విషయం మొన్నటిదాకా మనకు, అంటే ముందు తాగేవాడిని, డ్రగ్స్ తీసుకునేవాడిని ముందు ఆయనే చెప్పాడు.
అవును అన్నాడు, మర్డర్స్ కూడా చేసేవాడిని.
తర్వాత నేను మారిపోయాను అని చెప్పాడు. ఏమో ఒకవేళ నిజంగా మారిపోయాడేమో అనుకున్నాం.
కానీ ఆయన మానవమాత్రుడే, కొన్ని బలహీనతలు ఉంటాయి, పైకి చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయ్యి ఉండొచ్చు. సరే, ఆ రోజు ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నాడు, తాగాడు, ప్రమాదం జరిగింది.
ఓకే. ఓకే.
ఇది ఒక మానవ తప్పిదంగా చూద్దాం. దీన్ని పెద్ద క్రైమ్గా తాగాడు, దీన్ని పెద్ద అల్లకల్లోలం చేయాల్సినంత అవసరం. కాకపోతే దీన్ని ఎవరు చేస్తున్నారు? రచ్చరచ్చ ఎవరు చేస్తున్నారు? వీళ్ళు చేస్తున్నారు, పాస్టర్లు.
అదే అంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది 2 రోజులతోటి 3 రోజులతోటి అది ఆగిపోయింది అక్కడ. కానీ దాన్ని ఇంకా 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 రోజుకొక విధంగా కూడా మలుపు తిప్పుతా ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు పాస్టర్లు మాత్రం ముందుకు వస్తున్నారు.
దీన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి హతసాక్షి అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే.
హతసాక్షి అంటే పూర్వం వీళ్ళు కొంతమందిని రెచ్చగొట్టి ఇతర మతాల వాళ్ళ మీదకి పంపించేవాళ్ళు. వాళ్ళు కొంతకాలం భరించి భరించి సహించి చెప్పేవాళ్ళు. వినకపోతే అప్పుడు ఘర్షణ జరిగేది. ఆ ఘర్షణలో అటు ఇటు చచ్చిపోయేవాళ్ళు. ఈ క్రైస్తవం వైపు చచ్చిపోయిన వాళ్ళని హతసాక్షుల పేరుతో మన మీద దాడులు చేసి యేసు కొరకు పనిచేస్తున్న వాళ్ళని చంపేస్తున్నారు అని ఒక సింపతి క్రియేట్ చేసి ఇంకొంతమందిని మతం మార్చేవాళ్ళు, ఇంకొంతమందిని ఈ విధంగా పురిగొల్పేవాళ్ళు.
ఓకే.
ఇది ఒక స్ట్రాటజీ వాళ్ళది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలనే పాస్టరు తాగి యాక్సిడెంట్లో చనిపోయాడు అంటే క్రైస్తవానికి ఎలాంటి ప్రయోజనం లేదు. ఆయన యేసు కోసం పనిచేస్తుంటే ఎవరో హత్య చేశారు అంటే ఈ శవాన్ని చూపించి ఈయన హతసాక్షి అని చెప్పి క్రైస్తవులందరినీ రెచ్చగొట్టి వాళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు ఆశించవచ్చు. ఇది స్ట్రాటజీ.
దీన్ని ఏమంటారు? శవాల మీద పేలాలు ఏరుకు తినడం అనరా?
అసలు యేసు మతం ఎలా మొదలైందమ్మా? ఒక శవంతో మొదలైందా లేదా? వాళ్ళకి శవం లేస్తే పండగ, ఎప్పుడు శవం దొరికిద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు అజయ్ ఎజెండా ఏంటంటారు?
ఒక అజయ్ కాదు, మొత్తం ఇది ఒక మాఫియా. ఇప్పుడు ప్రవీణ్ గారిని, చనిపోయిన ప్రవీణ్ పగడాలని హతసాక్షి అనే పేరుతో మన క్రైస్తవం మీద దాడులు అని హిందుత్వం మీద, హిందూ భావజాలం మీద విద్వేషాన్ని రగిల్చి క్రైస్తవుల్లో వాళ్ళందరినీ రెచ్చగొట్టి రాజకీయంగా వీళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు సాధించుకోవడంలో భాగంగా ప్రవీణ్ పగడాల ఆ మృతదేహాన్ని వాడుకుంటున్నారు వీళ్ళు.
రెచ్చగొట్టి
శవంతో చేసే రాజకీయాలు వీళ్ళు. వీళ్ళు కనుక ఇలాగే ఎక్కువ చేస్తే అది ప్రమాదం అని తెలిసినా కూడా హతసాక్షి అని, హిందువులు చంపారని హిందూ సంస్థల మీద మా మీద తోసే ప్రయత్నం చేస్తే కనుక ఏదైతే ఈ మార్చి 25వ తారీఖు ఉందో, అంటే 24 నైట్ ప్రమాదం జరిగింది అని వివరాలు తెలుస్తున్నాయి, 25 బయటకు వచ్చింది.
అవును.
ఈ మార్చి 25ని మేము విద్రోహ దినంగా ప్రకటిస్తాం.
ఓకే.
విద్రోహ దినం అంటే ఒక ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించి భారతదేశంలో మత కలహాలు సృష్టించి పెద్ద ఎత్తున విధ్వంసం చేయడానికి ఈ మిషనరీలు ప్రయత్నించాయి, క్రైస్తవ మాఫియా ప్రయత్నించింది. ఇవి ఈ కుట్రలని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ ఆధారాలన్నీ కూడా సేకరించి అది ప్రమాదమే అని నిగ్గు తేల్చి ఆ కుట్రలను భగ్నం చేయడం వల్ల ప్రమాదం తప్పిపోయింది. కానీ వీళ్ళ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవి సమాజానికి తెలియాలి కాబట్టి ఈ మార్చి 25వ తారీఖున మేము విద్రోహ దినంగా ప్రకటిస్తాం.
దానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి కదా వాళ్ళు ప్రకటించడానికి.
ఎవరు? మేము ప్రకటించడానికా? ఇప్పుడు వాళ్ళు హతసాక్ష్యం చెప్పడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుందా?
ఓకే.
వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తే దానికి విరుగుడు, విషానికి విరుగుడుగా మేము చేయాలి కదా.
అదే చేయాలి, కరెక్టే. కాకపోతే మరి ఈ అజయ్ బాబు కావచ్చు, తన తరఫున ఇంకో ఇద్దరు ముగ్గురు పాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకటే క్వశ్చన్ చేస్తున్నారు హిందువులకి ముస్లింలకి. ఏమని చేస్తున్నారు అని అంటే, మా క్రైస్తవులని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల క్వశ్చన్ చేశారు కాబట్టి, అన్యాయాన్ని అడ్డుకున్నారు కాబట్టి తనని చంపడానికి ప్రయత్నించి చంపేశారు. కానీ ఇప్పుడు ఇంకా ఒక నలుగురికి థ్రెట్ ఏర్పాటైంది. అందులో ఫస్ట్ వాడిని నేనే, నన్ను కూడా చంపడానికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నాకు కూడా థ్రెట్ ఉంది, అందుకే ఆ కుట్రలో భాగంగానే మొదటిసారిగా నన్ను జైలుకు పంపిస్తారు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది ఒక 4 days బ్యాకే, మీడియా ముఖంగానే కొన్ని ఇంటర్వ్యూలలో కూడా, విత్ ఇన్ మా ఇంటర్వ్యూతో సహా చెప్పడం కూడా జరిగింది. అదే జరుగుతుంది తను చెప్పినట్టుగా అని ఇప్పుడు జనాలకు ఒక ఐడెంటిఫై వస్తుంది. అట్లంటే నిజంగానే కుట్ర పన్నుతున్నారా వాళ్ళపైన?
ఇప్పుడు చిన్నపిల్లల మీద ఆడవాళ్ళ మీద లైంగిక వేధింపులు చేసేవాడు వచ్చి నేను ఆడవాళ్ళని ఉద్ధరించడానికి ఆ విధంగా వేధింపులు చేస్తున్నాను, వాళ్ళని మానసికంగా బాగా స్ట్రాంగ్ చేయడానికి త్వరలో నేను అరెస్ట్ అవుతాను
చెప్పారు ఖచ్చితంగా
అని ఆ రేపిస్టు ఆ శాడిస్టు చెప్పారు అనుకోండి, నిజంగానే వాడు వేధింపులు చేసినా అరెస్ట్ చేసి నేను ముందే చెప్పా కదా నన్ను అరెస్ట్ చేస్తారని, కాబట్టి కుట్రలో భాగం అంటే సరిపోయిద్దా? ఇప్పుడు వాడు చేసేదే వెధవ పని, ఆ వెధవ పనికి అరెస్ట్ చేస్తారని తెలుసు. వాడు దేశం కోసం పోరాటం చేస్తున్నాడా? యేసు విగ్రహాలే పగలగొడతాడు అని చెప్పాడంటే వాడు ఉన్మాది కదా. ఇంత ఉన్మాదంగా చేస్తున్నాను కాబట్టి ఎవరో ఒకరు కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, పెద్ద విచిత్రం ఏముంది? అయితే ముందే ఒక ముక్కలా పడేస్తే తర్వాత దీన్ని ప్రోపగాండా చేసి దీని మీద మళ్ళీ రావాల్సిన ప్రయోజనాలు పొంద, వాడు బయట రంగానే ఫండ్ రైజ్ పెడతాడు చూడండి, జైలు నుంచి బయట రంగానే ఫండ్ రైజ్ పెడతాడు చూడండి, జైలు నుంచే పెడతాడు వాడు.
మీరు ముందే చెప్పేస్తున్నారు. పెట్టేస్తారండి.
మణిపూర్ శవాల మీద 3 కోట్లు ఏరుకున్నాడు. మణిపూర్ గొడవలు జరిగినాయి కదా, అది అసలు రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ, మతాల మధ్య జరిగిన ఘర్షణ అసలు ఎవరికీ తెలియదు, పూర్తి వివరాలు తెలియవు.
అవును.
రెండు జాతుల మధ్య వైరం అని చెప్తున్నారు, మైతేయులు కుకీల మధ్య జరిగిన గొడవలు అవి. ఇవి క్రైస్తవులకి హిందువులకి మధ్య జరిగిన గొడవలు అని చెప్పి, క్రైస్తవుల చర్చిల్ని తగలబెడుతున్నారని చెప్పి, నేను వాళ్ళని ఉద్ధరిస్తానని చెప్పి ఇక్కడ ఫండ్స్ కలెక్ట్ చేసి 3 కోట్లు పెట్టి స్థలాలు కొనుక్కున్నాడు. ఇది ఎవరు చెప్పారు? నేను చేసిన ఆరోపణ కాదు, పాస్టర్ విజయ్ కుమార్ చెప్పాడు.
ఓకే.
పాస్టర్ విజయ్ కుమార్ కూడా ఆధారాలు చూపిస్తూ మాట్లాడాడు. అతని బ్యాంక్ స్టేట్మెంట్ తీసి ట్రాన్సాక్షన్స్ ఎవరెవరికి వెళ్ళాయి, ఇతని భార్య అకౌంట్లోకి ఎంత డబ్బులు వచ్చాయి, మొత్తం ఆధారాలు చూపించాడు. 3 కోట్లు. మొట్టమొదట నాకు తినడానికి తిండి లేదు అని చెప్పిన పాస్టర్ అజయ్ కుమార్ ఈరోజు కోట్ల రూపాయలకి యజమాని అయ్యానని చెప్తున్నాడు.
ఓకే.
ఏం చేస్తే యజమాని అయ్యాడు కోట్ల రూపాయలకి?
ఓకే.
శవాల మీద చిల్లర కదా, అంటే శవం మీద బాగా కలిసి వచ్చింది. మణిపూర్ శవాల మీదే 3 కోట్లు వస్తే ఆంధ్రాలో ప్రవీణ్ కుమార్ శవం మీద కనీసం ఓ 25 కోట్లు రావని వచ్చాడు.
ఓకే.
వీళ్ళందరూ ఆశ అదే, వీళ్ళందరూ కలిసి దీని ప్రాపగండా చేసి ఇప్పుడు ఆల్రెడీ మొదలు పెట్టారు.
అంటే ఒక ప్లాన్ ప్రకారం ఇచ్చేస్తున్నారు
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రవీణ్ పగడాల గారి జ్ఞాపకార్థ కూడిక, ఆత్మీయ కూడిక అని చెప్పి సభలు పెడుతున్నారు ఎక్కడికక్కడ. సభలు పెట్టి ఈ సభ పెట్టడానికి మాకు 10 లక్షలు అవుతాయి, 25 లక్షలు అవుతాయి అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు.
డబ్బులు వసూలు
చేస్తున్నారు. ఎవరి కాళ్ళే.
అంటే తను పక్క ఆధారాలు కూడా నేను మొత్తం కూడా గ్యాదర్ చేస్తున్నాను.
ఎవరు?
అజయ్ అన్నారు.
ఒక్కటన్నా చూపించాడు,
అన్ని కలెక్ట్ చేస్తున్నాను నేను, ఆధారాలన్నీ సంపాదిస్తున్నాను, నేను పక్క ప్రూఫ్స్ తోనే బయట పెడతా. ఇంకొకటి, ప్రవీణ్ పగడాల మరణం వెనుక ఏపీ ప్రభుత్వం హస్తం కూడా ఉంది. నారా లోకేష్ కి అండ్ నారా చంద్రబాబు నాయుడు పీకకు కూడా ఉచ్చు బిగుసుకోపోతుంది, దాని ద్వారా తెలంగాణ వాళ్ళు బయటపడతారు అని అన్నారు. అంటే ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందంటారు?
అంటే వీళ్ళందరూ పొలిటికల్ ఇంట్రెస్ట్తో వచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఆ మధ్య ఆ జాన్బన్నీ లింగం అనేవాడు వైసీపీ కార్యకర్త, వైసీపీలో ఏదో పదవి ఉందని చెప్తున్నారు. వాడు వచ్చి నేను ఓచకోతలు కోసేస్తాను హిందువులను అన్నాడు. అంటే క్రైస్తవులకి హిందువులకి మధ్య గొడవలు పెట్టడానికి వచ్చాడు. అలా గొడవలు జరిగి తన్నుకు చేస్తే ఈ ప్రభుత్వం విఫలమైంది అని చెప్పి ప్రభుత్వం రాజీనామా చేయాలి, దిగిపోవాలని చెప్పి డిమాండ్లు చేయొచ్చు. ఇలా పొలిటికల్ ఇంట్రెస్ట్తో ఈ మత కలహాలుగా మార్చడానికి కూడా అయ్యి ఉండొచ్చు కదా. వీడు ఏమంటాడు, ఇంతకుముందు అజయ్ గడు నేను ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక పదవి ఉంది అని చెప్పాడు. మరి ఇక్కడ అరెస్ట్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా? మరి ఇది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కుట్రేనా? ఆ పార్టీ మనిషినే చెప్పుకున్నాడు కదా.
చెప్పారు.
ఇప్పుడు ఇందులో రేవంత్ రెడ్డి హస్తం ఉందా? ఈ పీసు గారిని అరెస్ట్ చేయడం రేవంత్ రెడ్డిను లోకేష్ గారు
ఇప్పుడు అదే అనుకోవాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.